హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. మాది వాసు కాంప్లెక్స్ అండి. మాది పక్కా హోల్సేల్ షాపు. కానీ మీకు ఇప్పుడు space silk శారీస్ చాలామంది మళ్ళీ రిపీట్ ఆర్డర్లో చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఏం చేస్తున్నా అంటే space silk శారీస్కి అన్న బ్లౌజెస్ కూడా ఏదైనా ప్యారప్ చేయండి అని చెప్పని అడుగుతున్నారు. బ్లౌజెస్ ప్యారప్ చేయడం కోసం మేము ఏం చేస్తాం, కొంచెం వెయిట్ చేసి మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్లో వాటికి అలాట్ చేసి నేను మీకు ఎంతవరకు రేటు తక్కువలో ఇవ్వాలని ఆలోచించి ఆ బ్లౌజెస్ అనే వరకు సెట్టింగ్ చేసేసి రేటు కూడా కన్వీనియంట్గా ఇస్తున్నాను. రేటు గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందర ముందర శారీ గురించి వాటి గురించి చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా శారీ ఉంది. ఈ శారీకి బ్లౌజ్ అనేది మేము సెట్టింగ్ చేసాం. ఇదిగోండి బ్లౌజ్. అండ్ ఈ శారీ ఉంది చూసారా, దీనికి ఏంటంటే రెయిన్బో బ్లౌజ్ అనేది అన్నిటికీ సెట్ అయ్యేది. బట్ ఏంటంటే మనం ఇది ఒకటి సెట్టింగ్ ప్యారప్ చేసాం. ఇదిగోండి చూసారా, ప్యూర్ space silk అండి, మళ్ళీ డమ్మీ space silk కాదు, ప్యూర్ space silk ఇస్తున్నాను. ఉన్న దాంట్లో టాప్ ఎండ్ చిన్న షార్ట్ వీడియోగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వివరంగా చెప్తున్నాను. ఈ శారీకి ఈ బ్లౌజ్ వస్తుంది, ఈ శారీకి ఈ బ్లౌజ్ వస్తుంది. అండ్ మంచి దీంట్లో టాప్ అండ్ రిపీట్ రిపీట్ ఎన్ని వందల చీరలు చెప్పినా మళ్ళీ ఏ కలర్ మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నారు చాలామంది, అన్న ఈ బ్లౌజ్ తెప్పించండి, ఈ బ్లౌజ్ తెప్పించండి అని. ఇదిగోండి ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా అడుగుతున్నారని నేను బ్లౌజెస్ కూడా ఇదిగోండి ఈ శారీకి అనేది ఇదిగోండి ఇలా బ్లౌజ్ సెట్టింగ్ చేసేసి ఇస్తున్నాను. చక్కగా గ్రీన్ కలరు బ్లౌజ్ ఇలా సెట్టింగ్ తీసుకోండి. కాస్ట్ కూడా కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను. బ్లౌజు ప్లస్ శారీ మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇస్తానండి. ఇది కూడా స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఇస్తాను. మళ్ళీ చెప్తున్నాను, మెయిన్ మెయిన్ ఎక్కువగా ఉన్న కలర్స్ కూడా చెప్తున్నాను. ఇదిగోండి జస్ట్ థర్టీ శారీస్ ఉన్నాయి నా దగ్గర, అయిపోతాయి మళ్ళీ స్టాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి. మీకు ఏదైనా శారీ కలర్ టోకెన్ నెంబర్, ఇలా టోకెన్ నెంబర్ అవసరం లేదు, dark pink colour screen shot అనేది ఇలా క్లియర్గా పెడితే నేను ఇస్తాను. Dark pink colour. And next వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్ అండి. ఉల్లిపట్టు కలర్ వచ్చేసరికి చూడండి, ఇది బేబీ పింక్. ఈ రెండింటికి ఏదైనా బ్లౌజ్ అనేది ఇస్తాను, ఇదైనా ఇవ్వచ్చు ఇదైనా ఇవ్వచ్చు. లేదంటే మనకి ఇంకేదైనా అన్న మనకి ఇంకేదైనా కొంచెం ఆల్టర్నేటివ్గా ఇవ్వచ్చు అని అనుకుంటే ఇలా రెయిన్బో అయినా ఇవ్వచ్చు నాకు తెలిసి, ఎందుకంటే బ్లౌజెస్ అయినా సెట్ అవుతుంది. ఒకవేళ మాకు బ్లౌజెస్ వద్దన్నా మనకి శారీ వరకు ఇచ్చేయండి అని అనుకోండి, బ్లౌజ్ వరకు ఇంకా రెగ్యులర్గా ఇస్తాను. మెయిన్ కలర్స్ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు కాబట్టి కొంతమంది మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, కలర్స్ అయిపోతూ ఉంటాయి, స్టాక్ మనం డైలీ అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. Only five double zero sari, బ్లౌజ్తో కలిపి తీసుకున్న వాళ్ళకి సిక్స్ హండ్రెడ్, ఇంకా బార్గెనింగ్ ఉండదు, హోల్సేల్ అయినా ఇంకా అదే ప్రకారంగా ఇస్తున్నాను. ఇదిగోండి ఇలాగే ఈ ఇది వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్ వస్తుంది, కనకాంబరం షేడ్. ఇదిగో చూసారా ఇలా వస్తుంది. ఇది బేబీ పింక్ వైలెట్ కలర్ లాగా వస్తుంది. ఈ షేడ్ ఈ షేడ్ చూసుకోండి, మీకు క్లియర్గా పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. షేడ్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో, మంచి కలర్ షేడ్లో ఈ షేడ్స్ కూడా బాగుంటాయి. దీనికి బ్లౌజ్ పేరప్ చేసి కూడా నీకు చూపించాను. ఈ రెండు ఒక షేడ్. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. చూడండి స్కై బ్లూ కలర్. ఈ స్కై బ్లూ కలర్కి మీకు వచ్చేసరికి ఇదైనా షేడ్ చేసుకోవచ్చు, ఇదైనా షేడ్ చేసుకోవచ్చు. మీకు ఈ టూ సైడ్స్లో ఏది కావాలన్నా అన్న మనకి ఇది ఇది కావాలని చెప్పానంటే మేము ఆల్టర్నేటివ్ చూసుకొని మీకు అది ఇచ్చేస్తాం. ఓకేనా? ఈ శారీ వచ్చేసరికి స్కై బ్లూ కలర్కి బ్లౌజ్ ఇది అలాట్ చేశాను, మీరు ఇది చూసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ షేడ్లో ఇది ఒక గ్రీన్ షేడ్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ఈ షేడ్స్ అనేది అలర్ట్ చేసాం. ఇది కూడా స్పేస్ సిల్క్లో ఇది ఒక కలర్ షేడ్. ఓకేనా? అండ్ నెక్స్ట్ మెయిన్ కలర్లో ఇది ఒకటి అండి. చూసారా శారీ ఎంత బాగుంది చూసారా? ఫినిషింగ్ చూడండి. అసలు అసలు మీకు మార్కెట్లో తక్కువ రకం చీప్ క్వాలిటీ పెట్టి అందరూ space silk space silk అంటున్నారు. చీప్ క్వాలిటీ ఏదో ఒరిజినల్ క్వాలిటీ ఏదో మేము ఇట్లా పట్టుకునే దాంట్లో నేను ఫోల్డింగ్ చూపించే దాంట్లో మీకు తెలిసిపోతుంది. అందుకనే చెప్తున్నాను, ఒరిజినల్ క్వాలిటీకి చీప్ క్వాలిటీకి చూసుకొని తీసుకుంటే బెస్ట్. అందుకనే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి, నేను క్వాలిటీ కూడా మీకు క్లియర్గా భరోసాగా నేను చూపిస్తుంది కూడా అందుకనే. చూసారా ఎంత బాగున్నాయో కలర్స్
వైన్ కలర్ అండి.
చూడండి. వైలెట్ కలర్ కూడా నా దగ్గర ఎక్కువ లేవు స్టాకు, కలనెత్తి షేడ్ వస్తుంది. అసలు ఎలా ఉంది చూసారా వైన్ కలర్, ఎక్సలెంట్ అండి. అసలు మీరు దీనికి ఇంకా మీరు ఆలోచించక్కర్లేదు. బ్లౌజ్ ఇలాగా సెట్టింగ్ చేసుకొని చక్కగా తీసుకోవచ్చు. ఆరు వందల రూపాయలకి బ్లౌజ్తో ఇస్తున్నాను. మీరు మ్యాచింగ్ షాపుల కోసం తిరిగి తిరిగి పుట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అందుకని వాళ్ళ కోసం నేను అడ్జస్ట్మెంట్ చేసి ఇదిగోండి స్టాక్ కూడా మంచి కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. Violet colour, wine colour and next dark green shade. ఇది నెమలికంఠం గ్రీన్ అనుకోవచ్చు, నెమలి పింఛం గ్రీన్ అనుకోవచ్చు. ఇది ఒక షేడ్ కూడా బాగుంది. ఈ షేడ్ కూడా ఇది ఒక షేడ్ వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఇది ఒకటి అలాట్ చేసాం. అన్న మనకి బ్లౌజెస్ అన్ని ఒకసారి ఫోటో పెట్టండి, మీకు బ్లౌజ్ చూసుకుంటా అన్న ఇస్తాను. కాకపోతే బ్లౌజ్ విడిగా అయితే అమ్మను, విడిగా కావాలంటే నూట యాభై రూపాయలండి. మళ్ళీ చెప్తున్నాను, శారీతో పాటు కొనుక్కుంటేనే మీకు బ్లౌజ్తో కాస్ట్ ఈ రేట్కి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను. అంటే దీంట్లో వచ్చేసరికి లెవెండర్ కలర్ అండి, లెవెండర్ కలరు, లెవెండర్ కలర్లో ఇది ఒక షేడ్. అండ్ లెవెండర్ కలర్కి బ్లౌజ్ ఇది ఒకటి ప్యార్ వచ్చేసాం. మంచి ఎల్లో కలర్ కాన్సెప్ట్ అండి. ఈ ఎల్లో కలర్ అయితే ఎంతమంది అడిగారంటే ఇది ఇప్పుడు ఏంది హల్దీ ఫంక్షన్స్కి హల్దీ ఫంక్షన్స్కి వాళ్ళకి కావాలన్న వాళ్ళు ఇలాంటి శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
మెహందీ ఎల్లో అండి.
దీనికి బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఈ శారీకి బ్లౌజ్ ఇది బాగుంది అండ్ దీనికి కూడా ఇంకా బాగుంటుంది. చూసారా, దీని మీద పెట్టి చూపించాను చూడండి ఎలా ఉంది చూడండి బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉండండి. ప్రతి శారీస్ ఎక్సలెంట్గా ఉండే శారీస్ లాస్ట్లో వీడియో లాస్ట్లో మీకు శారీస్ పిక్స్ అన్నీ మీకు చూపిస్తాను. మళ్ళీ మీకు క్లమ్జీ లేకుండా చూసుకొని ఏం కావాలో స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you, నమస్కారం.